Hi friends, welcome back to my channel Radha Krishna Telugu 9 channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Ma galilo వినాయకుడి దగ్గర శుక్రవారం కుంకుమ పూజ జరిగింది ఫ్రెండ్స్. 12:30 స్టార్ట్ అయింది కుంకుమ పూజ. 3:30 వరకు పూజ అయిపోయిందండి. మంచిగా అనిపించింది. బయట ఉండే ఎండ ఎట్లా తెల్లగా వస్తుందో అంత ఎండలో కూడా మాకు ఏమనిపించలేదు, మంచిగా అనిపించింది. కుంకుమ పూజ ఎక్కడున్నా వెళ్ళాలండి, అది ఎంతటి భాగ్యమో అది. దాని గురించి మాకు అయ్యగారు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిండండి. ఎక్కడ కుంకుమ పూజ అయినా కానీ మాలో ఎవరికొక్కలా తెలిసినా మేమందరం ఫోన్ చేసుకొని వెళ్తామండి. వేరే మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఇంకా రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తెలిసినా కానీ మేము వెళ్తామండి కుంకుమ పూజకి. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, కార్తీక మాసంలో అయితే ప్రతి సోమవారం ప్రతి శుక్రవారం మేము అందరం కలిసి గుడికి వెళ్తామండి. మాకైతే ఒక యూనిటీ ఫ్రెండ్స్, మేమైతే అట్లనే వెళ్తాం. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయ్యగారు పూజ గురించి చెప్పిండు, ఇంకా ఎలా పూజ చేసుకోవాలి అన్నీ కొన్ని కొన్ని ముచ్చట్లు చెప్పిండండి. ఈ కుంకుమ పూజతో పాటు ఒక చిన్న బాబు అక్షరాభ్యాసం కూడా జరిగిందండి. చాలా బాగా మంచిగా అనిపించింది. ఈ కుంకుమ పూజ అయిపోయిన రోజు సాయంత్రమే మేమైతే వినాయకుడి పూజకు కూర్చున్నాము. పూజ చేయించుకున్నాం ఫ్రెండ్స్. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మేమందరం గ్రూప్ ఫోటో దిగినాం. మంచిగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. అందరం కలిసి మంచిగా కుంకుమ పూజ చేసుకున్నాం. మా మస్తు మంచిగా అనిపించింది, ప్రశాంతంగా, ఎలాంటివి ఏమీ గుర్తుకు రాలేదు. ఇట్లాంటిది మళ్ళీ ఇంకొకసారి వస్తే మంచిగా ఉండు, కుంకుమ పూజ ఇంకోసారి పెడితే మంచిగా ఉండు అనిపించింది ఫ్రెండ్స్. కంప్లీట్ అయిపోయింది. వినాయకుడి దగ్గర పూజలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక 3:30కి ఇంటికి వచ్చి ఇక రొటీన్ పని చేసుకున్నాం ఫ్రెండ్స్. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి, మీ దగ్గర వినాయకుడి దగ్గర కుంకుమ పూజ చేస్తారా? మీకు అయ్యగారు మీకు మంచి మంచి ముచ్చట చెప్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.